పాకిస్తాన్కి పెద్ద షాకే తగిలింది. అది ఇప్పటికే ఐఎంఎఫ్ లోన్కి సంబంధించి ఎదురవుతున్నటువంటి సవాళ్ళు. తాజాగా మోడీ ఓ పక్కన ఎన్నికల హడావిడిలో ఉన్నా కూడా కీలకమైనటువంటి పనిని మాత్రం వదిలిపెట్టట్లేదు. అది పాకిస్తాన్ ఉగ్రవాదులను ఎలా పెంచి పోషించగలుగుతుందంటే విదేశాల నుండి వచ్చేటువంటి నిధులని, ఆ ఉగ్రవాద నిరోధక నిధుల్ని ఉగ్రవాద ప్రోత్సాహక నిధులుగా మలుచుకుంది. దాని ద్వారానే తెలివితేటలు ప్రదర్శిస్తూ వస్తుంది. గతంలో భారత్లో విధ్వంసాలు సృష్టించినటువంటిది అదే కారణం. అదే పాకిస్తాన్ ప్రపంచ దేశాలకు కూడా ఈ ఉగ్రవాదాన్ని పెంచి ప్రోత్సహించి పోషించినటువంటి సందర్భంలో కనిపెట్టినటువంటి ఇతర దేశాలు క్రమంగా పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా గుర్తించినాయి. దానికి తగిన సాక్ష్యాధారాలు భారత్ ఇవ్వడంతో పూర్తి స్థాయిలో ప్రపంచపు దృక్పథం మారింది. అందుకని ప్రపంచ దేశాలన్నీ వాళ్ళ పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగానే గుర్తించినాయి. ఇప్పటికీ కూడా దాన్ని సరిచేసుకోవాల్సినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాద నేతల్ని రాజకీయ నేతలుగా పెంచి పోషిస్తోంది. ఉగ్రవాదాన్ని మాత్రం పంపించకుండా కాశ్మీరీ సమరయోధులు అన్నటువంటి పేరుతో కబుర్లు చెప్తుంది. కాశ్మీర్ అంశం భవిష్యత్తులో వివాదాస్పదం కాకుండా ఉండాలంటే ఈ ఉగ్రవాదానికి కాశ్మీర్ ముసుగుని తీసేయాలి. అలా చేయాలంటే ఉగ్రవాదులకి సంబంధించినటువంటి ఆర్థిక మూలాలు దెబ్బతీయాలి. ఉగ్రవాదుల ఆర్థిక మూలాలు దెబ్బతీయాలంటే పాకిస్తాన్ ఆర్థిక మూలాలు దెబ్బతీయాలి. పాకిస్తాన్ ఆర్థిక మూలాలు దెబ్బతీయాలంటే ప్రపంచ దేశాల నుండి నిధులు రాకుండా చేయాలి. అదే చేసినటువంటి ఎత్తుగడ. దాంట్లో భాగంగా తాజాగా ఇప్పటికే ఐఎంఎఫ్కి భారత్ తరపున ఉన్నటువంటి ఒక టీం వెళ్ళి వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదని చెప్పింది. FATF grey లిస్టులో ఆల్రెడీ ఉన్నటువంటి పాకిస్తాన్కి ఎట్లా ఇస్తారని అడిగింది. అట్లాగే అమెరికాకి సంబంధించి కూడా అమెరికా మీద కూడా ఒత్తిడి చేయడం వల్ల ఐఎంఎఫ్ ఈ రోజున అమెరికా చెప్పు చేతల్లోనే నడుస్తుంటుంది. కాబట్టి అమెరికా కూడా పాకిస్తాన్కి లోన్ ఇవ్వద్దని అంటుంది. అందుకనే ఆ దేశపు ఆర్థిక మంత్రి అసద్ ఉమరు అమెరికాకి వెళ్తే అమెరికా ట్రెజరీ సెక్రటరీ స్టీవెన్ అయితే ఆయనకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. చివరికి ఐఎంఎఫ్ దగ్గరికే వెళ్ళారు. ఐఎంఎఫ్ హెడ్ క్రిస్టిన్ లాగాల్డే అయితే ఊళ్ళో లేనని చెప్పించుకున్నారు, ఆయన ఇంట్లోనే ఉండి. దాంతో వెనక్కి వచ్చినటువంటి అసద్ని ఆ పదవి నుండి పక్కకి తప్పించాడు ఇమ్రాన్ ఖాన్. ఇప్పుడు ప్రధానంగా బెయిల్అవుట్ లోన్ కోసం 13వసారి ప్రయత్నిస్తున్నటువంటి పాకిస్తాన్కి మరొక దెబ్బ తీశారు. అది సరిహద్దుల్లో వ్యాపారాన్ని కూడా క్లోజ్ చేయటం. దాదాపుగా 5-6 వేల కోట్ల రూపాయల వ్యాపారం ఆగిపోయింది. అంటే పాకిస్తాన్కు ఉన్నటువంటి మరొక రెవెన్యూ సోర్స్ కూడా ఆగిపోయింది. ద్రవ్యోల్బణం 9.5% దాటిపోయింది. ఇతరత్రా సమస్యలు కూడా పాకిస్తాన్ని వెంటాడుతున్నాయి. ముందు ఇప్పుడు ఉగ్రవాదులకి ఊతమీయడానికి, యుద్ధాలు చేయడానికి సిద్ధంగా లేదు పాకిస్తాన్. అలాంటి పరిస్థితి క్రియేట్ చేయడమే ముఖ్యం. అది మోడీ టాక్టికల్గా వేసినటువంటి ఎత్తుగడ. ఇప్పుడు ఐఎంఎఫ్కి ఓ పక్కన భారత్ ఎన్నికల హడావిడిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఐఎంఎఫ్ దగ్గరికి సౌదీ అరేబియాను, రెండో పక్కన యుఏఈ లాంటి వాళ్ళ సహకారంతో పోవడానికి ప్రయత్నిస్తూ చైనా సహకారంతో ఇప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి వేళ భారత్కి కూడా ఒక ల్యాబింగ్ సిస్టమ్ ఉంటుంది. ఈ ల్యాబింగ్ గతంలో మనకు అప్పులు తెచ్చుకోవడానికి ప్రయత్నించేది, సహకరించేది. వాళ్ళ ద్వారా వాళ్ళకు అప్పు ఇవ్వడానికి వీల్లేదన్నటువంటి ప్రక్రియని మళ్ళీ కొనసాగించారు. దాని పర్యవసానం ప్రస్తుతం పాకిస్తాన్కి మరింత సంక్షోభం పెరుగుతోంది. ఐఎంఎఫ్ చీఫే అక్కడి నుంచి జంప్ అంటే అదే అసలు కారణం. ఇట్లాంటి సందర్భంలో ఈ ఒత్తిడి ఫలిస్తుందా లేదా అన్నది ఎన్నికల ఫలితాల తర్వాత తేలబోతుంది. ఎన్నికల ఫలితాల తర్వాత కనుక మోడీ విజయం సాధిస్తే ఆటోమేటిక్గా పాకిస్తాన్కి ఐఎంఎఫ్ లాంటి వాళ్ళు మనం ఊ అంటేనే అంతో కొంత లోనిస్తారు, లేదు అంటే కనుక అవకాశం ఉండదు. అమెరికా లాంటి వాళ్ళు కూడా ఆనాడు భారత్ మాట వింటారు. ఒకవేళ కనుక ఇక్కడ మోడీ ఫెయిల్ అయితే ఆటోమేటిక్గా అమెరికా మళ్ళీ తనకి షెల్టర్ కోసం పాకిస్తాన్ వాడుకోవడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా లోన్లు వచ్చి మళ్ళీ పాకిస్తాన్ పుంజుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏం జరుగుతుందో చూద్దాం.